మీరు చూస్తున్నారు MF4TV. గూడూరులో ఘనంగా జనసేన పార్టీ చేపట్టిన క్రియాశీలక కార్యకర్తల సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగస్వాములైన క్రియా వాలంటీర్లకు సభ్యత్వ కిట్లను గూడూరులోని సిఆర్ రెడ్డి కళ్యాణ మండపం నందు జనసేన కేంద్ర కార్యాలయం ఆదేశాల మేరకు వాలంటీర్లకు అందజేశారు. దశాబ్ద కాలం పాటు జనసేన జెండా పట్టి గ్రామస్థాయిలో పార్టీ బలోపేతానికి కష్టపడిన జన సైనికుల బాగోగులు, వారి కుటుంబాలకి ఒక రక్షణ కల్పించే విధంగా జనసేనాని పవన్ కళ్యాణ్ ఒక మంచి ఆలోచనతో ఈ యొక్క క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని మొదలు పెట్టడం, క్రియాశీలక సభ్యత్వం తీసుకున్న సభ్యులకి ప్రమాద బీమా 5 లక్షల రూపాయలు, యాక్సిడెంట్ అయిన వారికి వైద్య నిమిత్తం 50,000 రూపాయలు అందించే విధంగా ఈ యొక్క సభ్యత్వాన్ని రూపుదిద్దడంతో పాటు క్రియాశీలక సభ్యులు పార్టీలో భాగస్వాములుగా వారందరి పాత్ర ఉండేలా ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగించడం ఎంతో ఆనందంగా ఉంది. గూడూరు నియోజకవర్గంలో 3252 సభ్యత్వాలను నమోదు చేయించిన 55 మంది క్రియాశీలక వాలంటీర్లుగా పనిచేయడం నిజంగా ఎంతో గర్వంగా ఉంది. ఇదే ఉత్సాహంతో ఇంకా బలంగా పార్టీని గ్రామస్థాయిలో బలోపేతం చేస్తూ ఎక్కువ మందిని ఇంకా క్రియాశీలక సభ్యులుగా పార్టీలోకి ఆహ్వానిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ భావజాలం నచ్చి ఆయన నిజాయితీని నమ్ముకున్న సిద్ధాంతాన్ని నమ్మి పార్టీ కోసం కష్టపడిన వాళ్ళని, కష్టపడుతున్న వాళ్ళని ఎప్పుడు కూడా పార్టీ గుండెల్లో పెట్టుకుని కాపాడుతుందని పవన్ కళ్యాణ్ గారు కాపాడుతారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. ఈ కార్యక్రమంలో కొణిదెల మునిగిరీష్, పేటేటి చంద్రనీల్, షేక్ నయీం, ఓ ఇంద్రవర్ధన్ కుమార్, అల్లాంబాబు, గూడూరు కృష్ణ, కోట షేక్ జమాల్, చిల్లకూర్ G Chandrasekhar, Vakadu Mani, Rajesh, Chintavaram A Rajasekhar, Shiva, Madhu, CH Srinu తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం గత సంవత్సరంలో సభ్యత్వం చేయడం జరిగింది. నెల్లూరు జిల్లాలో ఈ గూడూరు నియోజకవర్గంలో సుమారు 3400 సభ్యత్వాలు నమోదు చేయడం జరిగింది. ఈ గూడూరు నియోజకవర్గంలో ఇది ఒక రికార్డు అయితే జనసేన పార్టీ ప్రారంభించి 11 సంవత్సరాలుగా వస్తుంది. కేవలం 10 ఏళ్ల వ్యవధిలోనే 12 లక్షల సభ్యత్వాలు సాధించినటువంటి పార్టీగా అది కూడా ఒక చరిత్ర సృష్టించింది. రాబోయేటువంటి సంవత్సరంలో ఇది 20 లక్షలకు చేరుకోవాలని మా పార్టీ అధ్యక్షులు, పార్టీ ప్రధానమైనటువంటి నాయకుల ఆలోచన. ఎందుకంటే ఈ పార్టీలో మరొక ముఖ్యమైన విశేషం ఏంటంటే మిగతా అన్ని రాజకీయ పార్టీల్లో నాయకులు సభ్యత్వాలు చేస్తుంటారు. కానీ ఇక్కడ జనసేన పార్టీకి 100కి 90% మంది వాళ్ళు సభ్యత్వ రుసుముని వాళ్లే చెల్లించి వాళ్లే ఫోన్లు చేసి సభ్యత్వం నమోదు చేసుకుంటున్నారు, మేము కూడా సభ్యులుగా చేరాలనుకుంటున్నాం అని చెప్పి కొన్ని వందల మంది ఫోన్లు చేసిన సందర్భాలు ఉన్నాయి. అది జనసేనకు ఉన్నటువంటి ఒక ప్రత్యేకత అన్నమాట. అట్లాగా 12 లక్షల మంది సభ్యత్వాలు 10 సంవత్సరాలు అంటే మామూలు విషయం కాదు. మా పార్టీ నాయకుల నిజాయితీ అదంతా కూడా ఎంతో మంది యువకుల మీద ప్రభావం చూపిస్తుంది. ఎంతో మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ఎక్కడ కూడా రాజకీయాలకు సంబంధం లేకుండా కొన్ని వేల మంది, లక్షల మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఈ పార్టీలో క్రియాశీలక సభ్యులుగా వాళ్ళకై వాళ్లే నమోదు చేసుకోవడం జరిగింది. ఈరోజు పార్టీ ఆఫీస్ నుంచి వచ్చినటువంటి ఈ కిట్స్ అన్ని కూడా, ఈ సభ్యత్వ కిట్స్ అన్ని కూడా ఎవరైతే గూడూరు నియోజకవర్గంలో గత సంవత్సరంలో ఈ క్రియాశీలక సభ్యత్వం నమోదు చేయించారో వారందరికీ కూడా ఈ కిట్స్ ని ఇవ్వడం అనేది ఈ రోజు కార్యక్రమం. ఈ నియోజకవర్గం మొత్తం మీద హైయెస్ట్ చంద్రనీలు 600 పైగా సభ్యత్వాలు నమోదు చేయించాడు, అది హైయెస్ట్. నేను కూడా ఒక 500 చేశాను, నయీం 300 చేశాడు, చంద్రనీలు సారీ ఇంద్రవర్ధనం 100 చిల్లర, అందరూ చాలా మంది, మన జమాల్ బాయ్ 100 దాకా సభ్యత్వాలు చేశాడు. సుమారు 3000 చిల్లరలో 2000 చిల్లర సభ్యత్వాలు ఇక్కడ ఉన్నటువంటి వారే చేయడం జరిగింది. రాబోయేటువంటి రోజుల్లో కూడా ఇదే ఉత్సాహంతో జనసేన పార్టీని మరింత ముందుకు తీసుకెళ్లి సుమారు 10,000 సభ్యత్వాలు చేసేదానికి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ కిట్ల పంపిణీ కార్యక్రమం స్థానిక సిఆర్రెడ్డి కళ్యాణ మండపంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆయన యొక్క ఆశయ సాధనలో భాగస్వాములు అవుతామని చెప్పి ఎవరైతే సభ్యత్వం తీసుకున్నారో ఆ సభ్యత్వం సంబంధించినటువంటి కిట్లు, అదేవిధంగా ఐడి కార్డు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఉండేటువంటి ప్రతి ఒక్కరూ ఈ వాలంటీర్లుగా పనిచేసినటువంటి వాళ్ళకి ఈ కిట్లు అందజేసి తద్వారా ఎవరైతే సభ్యత్వం తీసుకున్నారో వాళ్ళకి ఈ కిట్లు అందజేయడం ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే ఈ దేశ చరిత్రలో ఎక్కడ ఈ క్రియాశీలక సభ్యత్వాలు తీసుకునే అలవాట్లేదు. ఈ జనసేన పార్టీలో మనం ఈ యొక్క సభ్యత్వాల్ని మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. గత సంవత్సరం మనం తీసుకున్నటువంటి సభ్యత్వాన్ని మన కిట్ల ద్వారా మనం అందజేస్తున్నాం. ఎందుకంటే ఈ కిట్లు మెయిన్ ఉద్దేశం ఏంటంటే మనం ఎక్కడికైనా పోయి మనకు ఏదైనా సమస్య ఉందంటే మనం పని చేయించుకునే దానికి మనం ఈ జనసేన పార్టీలో సభ్యత్వం అనేది చెప్పుకున్నాం. అదేవిధంగా ఈ ప్రమాద బీమా అనేది ఎవరైనా పేద బడుగు పేద వర్గాలకు ఎవరైనా చనిపోతే వాళ్ళకి 5 లక్షల రూపాయలు ప్రమాద బీమా ఇస్తున్నారు. ఎక్కడా లేని విధంగా మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఆయన ఈ రకమైనటువంటి కార్యక్రమం, వినూత్న కార్యక్రమం తీసుకోవడం ఎంతో శుభపరిణామం తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి ఈ మండలాలకు సంబంధించిన కోట, చిల్లకూరు, వాకాడు, చిట్టమూరు, గూడూరు టౌన్, గూడూరు మండలం సంబంధించిన నాయకులందరికీ ఇవన్నీ ఇచ్చి ఎవరైతే సభ్యత్వాలు తీసుకున్నారో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ నెక్స్ట్ వచ్చే సంవత్సరానికి కూడా త్వరలో మనకు ఈ సభ్యత్వం తీసుకునే కార్యక్రమం ఉంది. కావున ఈ యొక్క కార్యక్రమానికి తీసుకొని ప్రతి ఒక్కరూ ఇచ్చేసినటువంటి నాయకులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అంతేకాకుండా ఈ యొక్క కార్యక్రమంలో మమ్మల్ని అందరినీ భాగస్వామ్యం చేసుకున్న పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు నెల్లూరు జిల్లా అజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీ గూడూరు ఆధ్వర్యంలో ఈరోజు మన సిఆర్రెడ్డి కళ్యాణ మండపంలోనే ఈ సభ్యత్వాలు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఎవరైతే వాలంటీర్గా పనిచేసి ఎవరైతే దీన్ని ముందు తీసుకువెళ్ళి పనిచేసిన ప్రతి ఒక్కరికి ఈ విధంగా కిట్లు ఇచ్చి వాళ్ళ ద్వారా ఎవరైతే సభ్యత్వాలు చేసుకున్నారో వాళ్ళ ద్వారా తీసుకోవాల్సిందని చెప్పి ఈ రోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా దీని ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే గతంలో 2014 నుంచి ఈ సభ్యత్వాలు స్టార్ట్ అయినాయి. అప్పుడు స్టార్ట్ అయినప్పుడు కేవలం ఒక ఆంధ్రప్రదేశ్ లో మొత్తం కలిపితే ఒక 500 మందితో స్టార్ట్ చేసిన ఈ సభ్యత్వాలు ఈ రోజు 12 లక్షల మంది సభ్యత్వాలతో చేరిన ఘనత మన జనసేన పార్టీకే దక్కింది. అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ గారు ఏ రాజకీయ నాయకులు చేయని విధానంగా ఆలోచనతో ప్రతి ఒక్కరికి ఒక పేదోళ్ళు కానీ ఈ ఏమంటారు పేదవాళ్ళు కానీ చిన్న కులం మత సంబంధం ఏమీ లేకుండా ఎవరికైనా ప్రమాద శాతంలో నా జన సైనికుడు దెబ్బ తగిలితే నాకు దెబ్బ తగిలినట్టు అంత భావించి 500 రూపాయలు కేవలం 500 రూపాయలకి ఈ విధంగా కార్డు తీసుకుని వచ్చి ఒక సభ్యతంగా తీసుకొని వాళ్ళకి ఏదైనా ప్రమాద శాతం కానీ జరిగితే ఆ ఇంటికి భరోసాగా ఒక 5 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఒక ఆలోచనతో ముందుకు తీసుకుని వచ్చి నడిపిన నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఇచ్చిన ఉద్దేశంతో ఆయన ఇచ్చిన దానితోనే మేము ఈ రోజు నడుస్తూ అవుతున్నాం. అదే విధంగా మన గూడూరు నియోజకవర్గంలో ఎప్పుడు లేనిగా ఈసారి దగ్గర దగ్గర 3000 చిల్లర సభ్యతలు నమోదు చేసుకున్నాం. దీనికి అందరూ సహకరించారు. చిలుకూరు, విద్యానగరు, కోట, వాకాడు, చిట్టమూరు, గూడూరు టౌన్ వీళ్ళందరూ సహకారంతోనే మేము దగ్గర దగ్గర 3500 నుంచి 4000 దాకా సభ్యతలు చేయటం జరిగింది. దీనికి సహకరించిన పెద్దోళ్ళకి చిన్న పెద్ద ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకా దీని తర్వాత మళ్ళీ ఈ సభ్యతల్ని రెన్యువల్ చేసే రోజు తొందరలోనే వస్తుంది. ఆ రెన్యువల్ కూడా మీరు ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్, జై జనసేన.
నమస్కారం. ఈరోజు క్రియాశీల సభ్యత్వం అనేది ఈరోజు పంపిణీ జరుగుతుంది. మా గూడూరు డివిజన్ పరిధిలో ఉన్న చిల్లకూరు మండలం, తర్వాత వచ్చి కోట మండలం, వాకాడు మండలం, చిట్టమూరు మండలం, గూడూరు డివిజన్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఇక్కడికి సిఆర్ఐటి కళ్యాణ మండపంకి రావడం జరిగింది. ఎంతో ఈరోజు సంతోషంగా మేము ఈరోజు మా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు అతను చేసిన ఈ క్రియాశీల సభ్యత్వం అనేది చాలా శుభపరిణామం. ప్రతి ఒక్కరు కూడా జన సైనికులందరూ కూడా కష్టపడుతున్నారంటే వాళ్ళకి వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి, వాళ్ళ పిల్లలు బాగుండాలి అనే ఉద్దేశంతో ఈ క్రియాశీల సభ్యత్వం చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే దీంట్లో భాగస్వాములైనందుకు మేమందరం కూడా గర్విస్తున్నాం. మేమందరం కూడా చాలా ఆనందపడుతున్నాం. ఈ క్రియాశీల సభ్యత్వం అనేది ఏ పార్టీ చేయని విధంగా ఈ రోజు ఈ జన సైనికులు మేమందరం కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని మేము జయప్రదం చేస్తున్నాం. అంటే ఇది మా యొక్క పరిణామమే కాదు, ప్రతి ఒక్కరు కూడా జన సైనికులందరూ కూడా ఈ రోజు కలిసి చేస్తున్న ఈ కార్యక్రమంలో మేము అందరం భాగస్వాములైనందుకు మేము గర్విస్తున్నాము.
అలాగే ఏంటంటే ప్రతి ఇంట్లోనూ కూడా ఏంటంటే ప్రమాదవశాత్తు ఏదైనా జరిగినప్పుడు ఆ ఇంటి వాళ్ళు వెలవెలబోయినట్టుగా కొన్ని పార్టీలు వెలవెలబోతున్నాయి, ఏదో విధంగా బాధపడుతున్నారు. కానీ మా జన సైనికులు అందరూ కూడా ఏంటంటే ఏదో వేణీళ్ళకు చన్నీళ్ళు అన్నట్టుగా పవన్ సార్ గారు మాకు ఈ క్రియాశీల సభ్యత్వం ఇవ్వటం చాలా మరి శుభ పరిణామం. అందుకోసం మేము గర్వపడుతున్నాం. మా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇక్కడికి వచ్చినందుకు మేమందరం కూడా ఆనందపడుతున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.